అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు అశ్విన్ 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఇది మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు. మేషరాశి వారికి ఈ రోజున చాలా వరకు పనులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇష్టపడిన కార్యక్రమాలన్నింటినీ కూడా చకచకా చేసుకుంటారు. భాగస్వామితో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. వారితో కలిపి విందు వినోదాలు మొదలైన వాటిలో పాల్గొనడానికి కూడా ఎక్కువ శాతం ప్రయత్నాలు చేస్తారు. వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. బంధువర్గంతో కలవడం, ముఖ్యంగా తల్లి మొదలైన వారితో కలిసి ఏదైనా చక్కటి చర్చలు చేయడం, వాతావరణాన్ని మీకు అనుకూలంగా పెట్టుకుంటూ ఆశించిన ఫలితాల్లో గుర్తింపు గౌరవాన్ని పొందుతూ ఆకస్మికంగా విందు వినోదాల్లో పాల్గొంటూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలని ప్రధానంగా తీసుకుందాం. ఈ వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాల్లో మనకి కృత్తిక, రోహిణి, మృగశిర 2 పాదాలు. ఈ వృషభ రాశి వారికి ఈ రోజున ఆశించిన పనులలో కొంత ఎక్కువ శ్రమతో పనులన్నీ కూడా సాధించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా ఈ పనులు సాధించుకునే విషయంలో కూడా వ్యక్తుల యొక్క సహకారాన్ని మీరు ఆశించడం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల సహకారంతో పనులు, అది కూడా ముఖ్యంగా మీ యొక్క వ్యక్తులు ఎవరు, మీ యొక్క స్నేహ సంబంధంతో ఉండే వ్యక్తులతో పనులన్నీ కూడా చాలా ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి వారి సలహా సంప్రదింపులు కానీ వారి సహకారంతో కానీ ముందుకు పెడతారు. కమ్యూనికేషన్ బాగుంటుంది. నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. పౌరుషంగా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి విషయంలో కూడా ఆశించిన పనులు సాధన కొరకు ఎక్కువ స్థాయిలో శ్రమ పడుతూ ముందుకు వెళ్ళడానికి కృషి చేస్తారు. అలాగే వ్యక్తిగతంగా మీ మీద మీకు శ్రద్ధ, వ్యక్తిగతంగా ఖర్చులు అనేవి కూడా అధికంగా పెట్టుకోవడానికి మీ యొక్క శారీరక శ్రద్ధ కోసం చేసే కార్యక్రమాలు, రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి చేసే కార్యక్రమాలు, శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే కార్యక్రమాలకి ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. ఆశించిన ఫలితాలు పొందడానికి అనుకూలమైంది. కానీ తెలియని హృదయాందోళన, ఒక పనిని మొదలుపెట్టి ఎంతవరకు చేయగలనా లేదా అనే ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థిక పెట్టుబడులతో ఇంతకాలం మీరు చేసినవి ఏమైనా ఉంటాయి, వాటికి సంబంధించిన చర్చలు, వాటిలో అభివృద్ధి కొరకు మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం, సంతానానికి సంబంధించిన విషయాల్లో వాళ్ళకి ఆర్థికపరమైన విషయాల్లో కొత్త అభివృద్ధి అనేది ఏర్పడడం అనేది, అలాగే ఆత్మీయులతో సంప్రదింపులు, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఎక్కువ స్థాయిలో ఆలోచనలు చేయడం మొదలైన వాటికి అనుకూలత అనేది అధికంగా ఉంది.